ఏంటి ఫ్రెండ్స్,
ఈరోజు కలుపుతావా లేదా?
ఆయిల్ వేస్తాను. ఆ డాక్టర్ గట్రా ఫోన్ చేయంసి, ఇంకా రాలేదేటే, రారో ఏటో ఏడైపోతుంది. పెట్టి
క్యాంప్ వెళ్ళారట కదా.
క్యాంప చూడు, సరిపోద్దా పిండి?
నలుగురికి అడుగు మంది.
చాలు, అడ్జస్ట్ అయిపోదా. సమోసా తిన్నాం కదా,
రెండేసి చపాతీలు తింటే సరిపోద్ది.
ఉదయం మిగిలిపోయినా తినేవచ్చు.
మిగలవు.
మిగిలవా? వర్షం అలా పడుతూనే ఉంది. బట్టలు చూడు ఒకసారి, అలా బయటే ఎండేస్తాం.
మొత్తం డోర్ల మీద ఉన్నాయి.
ఎక్కడ బయట వైర్ మీద ఉంచుతాం, అలాగే తడి నీరు కారుతుంది. నూలు కడిగేసాము, ఆ మంచాల కింద పెట్టేసాము. ప్రజెంట్ అలా ఉంది పరిస్థితి.
రెండు రోజులుగా వీడియో ఏం తీయలేదు గైస్. అసూనైతే వారాలని చెప్పి పాలకొండ దిగబెట్టాను. అండ్ ఈ బ్యాగ్లో కూడా పార్సల్స్ ఉన్నాయి రెండు. సో పార్సల్స్ అయితే ప్రొఫెషనల్ కొరియర్ వేద్దామని చెప్పి పాలకొండ వచ్చాను అనమాట. సో దీని క్లారిటీ అయితే నేను ఇస్తాను, ఎందుకు వీడియోస్ మేము పోస్ట్ చేయట్లేదు ఏంటి అనేది. సో లైటింగ్లో ఏంటి అనుకుంటున్నారా ఫ్రెండ్స్, యాక్చువల్లీ టూ డేస్గా వీడియోస్ అనేది కుదరట్లేదు. దానికి రీజన్ అయితే చెప్తాను. సో అందుకే నైట్ టైం ఇప్పుడు వీడియో తీసి ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మెయిన్లీ ఏమవుతుందని అంటే టూ డేస్గా అసలు వర్షం అయితే బీభత్సం పడుతుంది, మెయిన్ రీజన్ ఒకటి. అండ్ ఇంట్లో వీడియో తీయడానికి అవ్వట్లేదు. అండ్ మా అమ్మకి బాగోలేదు కదా, సో అండ్ నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాము. అండ్ ఇంకొకటి నాకు ప్యాకింగ్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట, వర్క్ ఎక్కువ ఉంది. అండ్ అదేవిధంగా కొన్ని యూట్యూబ్కి సంబంధించిన తమ్లైన్స్ అవన్నీ చేస్తున్నాను. వాటి బిజీ వాటి బిజీల్లో నేను అసలు వీడియో అనేది కుదరలేదు, అసలు కూడా తీయలేదన్నమాట. ఈ టూ డేస్ అసలు అవ్వలేదు. ఈరోజు పాల్గొండ వెళ్ళామంటే పాల్గొండ వెళ్ళినప్పుడు కూడా వీడియో తీయడానికి వీడియో తీయలేదు అసలు. సో ఎందుకు అనేది అర్థం కాలేదు. ఈ టూ డేస్గా కొంచెం డల్గా ఉన్నాము, మూడీగా ఉన్నాము, కొంచెం అదొకలా ఉందన్నమాట. సో దానివల్ల వీడియోస్ అయితే తీయలేకపోయాము. సో ఈవినింగ్ ఇప్పుడు అసుని పాలకొండ దిగబెట్టేసి నా పార్సల్స్ కొన్ని ఉంటే అవి వేసేసి వాళ్ళ ఊర్లో వారాలని చెప్పింది కదా, సో అక్కడికైతే తను బయలుదేరడం జరిగిందనమాట. సో రేపు నేను బయలుదేరుతాను. ఇప్పుడు వీడియో అనేది టూ డేస్గా పోస్ట్ చేయట్లేదు కాబట్టి ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే రెగ్యులారిటీ మిస్ అయిపోద్ది, మన సబ్స్క్రైబర్స్కి చెప్పాలి కదా అని చెప్పి చెప్తున్నాము. సో వీడియోస్ మళ్ళీ రేపటి నుండి మ్యాక్సిమం షూట్ చేసి అంటే ఆ వీడియో తీయట్లేదు అనమాట మెయిన్. సో ఎందుకు అనేది రీజన్ అర్థం కావట్లేదు. వీడియోస్ అయితే తీయడం లేదు రెండు రోజులుగా. సో దానివల్ల వీడియోస్ ఎడిటింగ్ చేసి పెట్టడానికి కూడా అవ్వట్లేదు. ప్రజెంట్ అయితే వారాలు అనమాట, అసోలూరులో వారాల వల్ల తనైతే వెళ్ళింది. సో రేపు నేను వెళ్ళి భోజనం చేసేసి ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను మ్యాక్సిమము, అదనమాట. సో మరి కూర్చొని అంటే మాట్లాడతారు బ్రో, అటువంటి వీడియోలు ఏమైనా చేయొచ్చు కదా అని అంటే అవి కూడా చేయడానికి టైం అనేది కుదరట్లేదు. రేపటి నుండి మాత్రం డైలీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను. సారీ టు ఆల్, అందరికీ అందరికీ వన్స్ అగైన్ సారీ. మనం మనం చూసే సబ్స్క్రైబర్స్కి మనం అప్డేట్ అనేది ఇవ్వాలి. మన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా మన వీడియో కోసం వెయిట్ చేస్తారు. సో అటు కనీసం ఒక వెయ్యి మంది చూస్తున్నారు కదా, ఆ వెయ్యి మందికైనా మనం చెప్పుకోవాలని చెప్పి ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. ఎవరో తప్పుగా అనుకోవద్దు. రేపటి నుండి మాత్రం వీడియోస్ అనేది వస్తాయి, మ్యాక్సిమం వస్తాయి. అసలు ఒక వన్ వీక్ మ్యాక్సిమం వాళ్ళ ఊర్లో ఉంటుంది. సో అనుకుంటున్నాను ఒక one week or three days four days ఉంటుంది. సో అదనమాట ఈరోజు అప్డేట్స్, అంతే. సో ఎక్కువగా అయితే పోస్ట్ చేయట్లేదు. ఈ వీడియో పెద్దగా ఏం లేదు, మీరు లైక్ అడగ అడగ అడగడానికి కూడా ఏం లేదు కాబట్టి నేను లైక్ అయితే అడగట్లేదు. సో అదనమాట. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా చూడండి. So thanks for watching guys. And రేపటి నుండి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాం ఖచ్చితంగా. అప్డేట్ చెప్పడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. సో పెట్టకపోతే బాగోదు కదా అన్నట్టు పెడుతున్నాను అనమాట. కనీసం టూ డేస్గా వీడియో లేదు ఏంటి అనేది కూడా అర్థం కాలేదు మాకు. వీడియోస్ అనేవి షూట్ చేయడానికి కూడా కొంచెం ఓపిక అనేది తగలట్లేదు. సో దానివల్ల అనమాట. సో అది మా అమ్మకైతే ఇప్పుడు కొంచెం బాగుంది, పర్లేదు. మ్యాక్సిమం రేపు పలాస వెళ్తానని చెప్పింది అనమాట. సో చూడాలి, రేపు వెళ్తుంది లేదు ఇంకా క్లారిటీ లేదు, బట్ వెళ్తానని చెప్పింది. అంటే పలాస అనేది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. సో మ్యాక్సిమం అక్కడికి వెళ్తానని అన్నది, చూడాలి మరి. రేపు మధ్యాహ్నం నేనైతే అసోలు ఊరు వెళ్తాను. వెళ్ళి అక్కడ భోజనం చేసేసి వారాలు కదా భోజనం చేసి ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోతాను అనమాట. ఈరోజు వెళ్ళాలి, బట్ వెళ్దాంలే రేపు వెళ్దాం ఎందుకు అని చెప్పి వెళ్ళలేదు. నాకు కూడా కొన్ని ప్యాకింగ్స్ ఉండడం వల్ల. సో అనమాట. Thanks for watching guys and thanks for the support. And ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే సపోర్ట్ చేయండి, ఇలానే మా వీడియోస్ని ఫాలో అవ్వండి. Thank you.